ఓం మహాగణపతే నమః. మార్చి 16వ తేదీ నుంచి 22వ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి మనం గమనించినట్టయితే, ముఖ్యంగా ఈ వారంలో గురువు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా కుజుడు మనకు మిథున రాశిలోను, కేతువు కన్య రాశిలో సంచారము. ఇక చూసినట్టయితే శని మనకి కుంభరాశిలో సంచారము. ఇక మిగతా గ్రహాలు రవి, రాహు, శుక్రుడు, బుధుడు, ఈ నాలుగు గ్రహాలు మనకు ఈ వారంలో మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. అదేవిధంగా చంద్రుడు మనకు ఈ వారంలో ముఖ్యంగా కన్యా రాశిలోను, తులారాశిలోను, వృశ్చిక రాశిలోను, అదేవిధంగా ధనస్సు రాశిలో సంచారం చేస్తున్నాడు. ఇక హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల అనే నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం అనేది ఈ వారంలో ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము రాశి ఫలితాలను కనుక గమనించినట్టయితే, ధనుసు రాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే, వీరికి ఈ వారంలో చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మొదటి భాగం మొత్తము దాదాపుగా మనకు ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారం ఈ 4 రోజులు చాలా చక్కటి ఫలితాలే అధికంగా మనకు ధనుసు రాశి వారికి కనిపిస్తున్నాయి, లాభదాయకంగా కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా వృత్తి వ్యవహారాల్లో చాలా చక్కటి ఫలితాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. కార్యసిద్ధి అనేది ధనుసు రాశి వారికి ఈ 4 రోజుల్లో ఉంటుంది. అదేవిధంగా సోషల్ లైఫ్ అనేది చాలా చక్కగా ఉంటుంది. స్నేహితులతో, బంధువులతో ఆనందంగా గడిపేటటువంటి అవకాశాలు మనకు ధనుసు రాశి వారికి కనిపిస్తున్నాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కూడా కనిపిస్తున్నాయి. నూతన ప్రాజెక్ట్స్ మొదలుపెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. స్నేహితులు, బంధువులు మీకు సహాయ సహకారాలు అందిస్తారు. అన్ని విషయాల్లో లాభదాయకంగా కనిపిస్తుంది. ధనాదాయం ఉంటుంది, ధనార్జన ఉంటుంది, సక్సెస్ అనేది ఉంటుంది. మానసికంగా సంతోషంగా కూడా మీరు ఉంటారు. దంపతుల మధ్య ఆనందము, సంతోషము అనేది ఈ 4 రోజులు పెరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక గురువారము మనకి శుక్రవారం ఈ 2 రోజులు కనుక చూసినట్టయితే కాస్త నిద్రలేమి సమస్య ఉండేటటువంటి అవకాశాలు మనకి గురువారము, శుక్రవారం కనిపిస్తుంది. నిద్ర పట్టకపోవడము, మానసికంగా కాస్త చింత, చికాకు ఉండడం లాంటి మనకి గోచరిస్తున్నాయి. అదేవిధంగా అధికమైనటువంటి ఖర్చు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క షార్ట్ టెంపర్ వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. ఆరోగ్యం ఇబ్బంది పెడుతుంది. లేజీగా ఉండకండి, జెలస్గా ఉండకండి. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. బంధువులతో కానీ స్నేహితులతో కానీ విరోధాలకు దూరంగా ఉండడం అనేది మీకు ఈ 2 రోజుల్లో చెప్పదగినటువంటి సూచన. ఇక శనివారము మళ్ళీ చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. కార్యసిద్ధి కనిపిస్తుంది. మనస్పర్ధలు కనుక భార్యాభర్తల మధ్య ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు కూడా తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. మానసిక స్థితి బాగుంటుంది, సంతోషంగా ఉంటారు, కుటుంబంతో ఆనందంగా ఉంటారు, తృప్తికరమైనటువంటి భోజనం ఉంటుంది, సుఖమైనటువంటి నిద్ర ఉంటుంది, పనికి తగినటువంటి ప్రశంసలు, సమాజంలో గౌరవ మర్యాదలు పొందేటటువంటి అవకాశాలు ధనుసు రాశి వారికి ఈ శనివారం గోచరిస్తుంది. ఓవరాల్గా చూసినట్టయితే మీకు మొదటి ఆదివారము, అదేవిధంగా అంటే మనం చూసినట్టయితే 16వ తేదీ ఆదివారం నుంచి మొదలుకొని ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము చాలా చక్కటి ఫలితాలు. ఇక గురువారము, శుక్రవారము ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరము. ప్రయాణాల కనుక చేస్తున్నట్టయితే వాటికి సంబంధించినటువంటి ప్లానింగ్ అనేది అవసరము. ఇక శనివారము మళ్ళీ మీకు చాలా చక్కగా ఉంటుంది. వృత్తిలో చాలా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. ఇవి ఓవరాల్గా మనకు ధనుసు రాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మీరు ముఖ్యంగా శ్రీ మహావిష్ణువును పూజించండి. శ్రీ మహావిష్ణువు ముఖ్యంగా విష్ణు సహస్రనామాలు వినడము లేదా చదవడము చేయడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఏదైతే మనం ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. అయితే ఈ రాశి ఫలితాలు అనేవి ముఖ్యంగా మనకి మీ యొక్క జన్మజాతకంలో చక్కటి దశ అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ మీకు జన్మజాతకంలో కనుక అంతగా అనుకూలత లేనట్టయితే ఈ గోచారంలో కలుగుతున్నటువంటి ఫలితాలు కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నట్టయితే అప్పుడు మీకు ప్రతికూలత అధికంగా అనుభవంలోకి వస్తుందని గుర్తించండి. ఒకవేళ జన్మజాతకంలో కనుక మంచి దశ అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే మీకు ఏదైతే గోచారంలో మనం ప్రతికూలత గురించి మాట్లాడుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గమనించండి. ఇది స్థూలంగా రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.